నమస్తే అండి. మీరు ఒక కొత్త ఫోన్ కొనాలనుకుంటున్నారు. మీ పాత ఫోన్ ఏం చేస్తారు? మహా అయితే ఎక్స్చేంజ్కి పెడతారు. మీరు ఎక్స్చేంజ్కి పెట్టినటువంటి ఫోన్లని ఆ ఎక్స్చేంజ్ చేసుకున్నటువంటి కంపెనీలు ఏం చేస్తాయి? మీరు కొత్త ఫోన్ కొనుగోలు చేస్తూ ఉంటే మీరు పాత ఫోన్ని తిరిగిస్తారు కదా, దానికి ఎంతో కొంత రేటు కడతారు కదా, అది రెండు వేలు అవ్వచ్చు, మూడు వేలు అవ్వచ్చు, ఐదు వేలు కావచ్చు, అంతకుమించి ఎక్కువైతే ఉండదులేండి. అయితే ఏంటంటే ఆ ఫోన్ ఏం చేస్తారు? సో సింపుల్గా చెప్పాలంటే ఆ ఫోన్ని తీసుకువెళ్ళిన తర్వాత దాన్ని క్లియర్గా చెక్ చేస్తారనమాట. దీంట్లో ఏ పార్ట్స్ పనిచేస్తే ఏ పార్ట్స్ పనిచేయవు అని చెప్పేసి వాటిలో ఉండేటటువంటి పనిచేసేటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని పీకేస్తారు. అలాగే దాని మదర్ బోర్డ్ కావచ్చు, బ్యాటరీలు కావచ్చు, లేదంటే మరొక స్క్రీన్ కావచ్చు, ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉన్నట్లయితే కనుక ఆ మొబైల్ని మరోసారి దాంట్లో పోయినటువంటి పార్ట్స్ని తిరిగి వేసి దాన్ని మళ్ళీ మార్కెట్లోకి తీసుకొచ్చి తక్కువ రేటుకి అమ్ముతారు, థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్. వీటిని వచ్చేసి అమెజాన్ రెన్యూడ్ కావచ్చు, క్యాషిఫై కావచ్చు, ఈ ప్లాట్ఫామ్స్లో అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే వీటిలో ఉండేటటువంటి సెన్సార్లు కావచ్చు, మరో మరికొన్ని విడిభాగాలు కావచ్చు, వీటన్నిటిని కూడా మార్కెట్లోకి విడుదల చేస్తారనమాట. చిన్న చిన్న స్టోర్స్ కావచ్చు, మొబైల్ రిపేర్ చేసేటటువంటి షాపులకు కావచ్చు, వీటన్నిటి కూడా అవే వెళ్ళడానికి ఉంటుందట. అదేవిధంగా మొబైల్ ఫోన్ వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత దానిలో ఉండేటటువంటి మదర్ బోర్డ్ కావచ్చు, వాటి చిప్ సెట్స్ కావచ్చు, పని చేయకపోతే ఏం చేస్తారంటే దాని నుంచి బంగారాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారనమాట. యాపిల్, శాంసంగ్, జియోమీ కావచ్చు, ఈ మదర్ బోర్డ్స్ అన్నిటిని కూడా రీసైకిల్ చేస్తూ ఉంటుంది. దాని ద్వారా వచ్చేటటువంటి బంగారాన్ని మరోసారి మొబైల్స్ తయారీ కోసం ఉపయోగించింది అనమాట. దీని ద్వారా ఆ కంపెనీలకి చాలా భారీ స్థాయిలో లాభార్జన అనేది జరుగుతూ ఉంటుంది. మనం వెయ్యి రూపాయలకి, రెండు వేలకి, ఐదు వేలకి ఎక్స్చేంజ్ చేసేటటువంటి మొబైల్ వెనక ఇంత కథ నడుస్తూ ఉంటుంది. ప్రతి పార్ట్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక అవి మార్కెట్లోకి ఇవ్వడమా, లేదంటే కనుక ఆ మొబైల్ని మరోసారి సెవెంటీ పర్సెంట్ పనికొచ్చింది అనుకుంటే కనుక రిపేర్ చేసి మార్కెట్లోకి వదలడమా చేస్తూ ఉంటారు అన్నమాట.